మైక్ ఇవ్వండి. ఏంటమ్మా, ఏంటి నీ పేరేంటి, విషయం చెప్పు.
పేరు మడికి లక్ష్మి.
అట్టు మాట్లాడు, అట్టు దగ్గర పెట్టుకోమా, గట్టిగా మాట్లాడమ్మా, దగ్గర మాట్లాడు, అందరికి వినపడాలి.
నా పేరు మడికి లక్ష్మి. నా పేరు మడికి లక్ష్మి అండి. నా భర్త పేరు మడికి శ్రీనివాస్ అండి. నా నా పెద్ద బిడ్డ పేరు తరుణి అండి. రెండో బిడ్డ పేరు తరిష్మా అండి. మూడో బిడ్డ పేరు అబిగేల్ అండి. మా ఆయన అయితే క్యాన్సర్తో చనిపోయారండి.
ఎట్లా చనిపోయాడమ్మా?
క్యాన్సర్తో చనిపోయారండి.
ఇది కూడా ఒకసారి ఆలోచించాలి మనందరం. క్యాన్సర్తో చనిపోవడానికి కారణాలు కూడా మనం ఆలోచిస్తే కలుషితమైన ఆహారం తినడం, ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడడం, పెస్టిసైడ్స్ వాడడం, ఆ రైస్ కానీ కూరగాయలు తింటే చాలామందికి చనిపోయే పరిస్థితి వస్తుంది. రెండోది కూడా మన పరిసరాలు సరిగా ఉండకుండా పోవడం. ఇవన్నీ కూడా చాలా మనమై రోగాలన్నీ మనమే తెచ్చుకుంటున్నాం. ఆ తల్లిని మీరు చూశారు, యంగ్ ఏజ్లోనే భర్త చనిపోయాడు, ఆ అమ్మాయి అనాథ అయింది. ఇలాంటివి చూసినప్పుడు అలాంటి క్యాన్సర్ రాకుండా చూసుకోవడానికి కూడా నేను వర్కౌట్ చేస్తున్నా. తొందరలో నేను ఒక బిల్ గేట్స్ అయితే ఒక కార్యక్రమం తీసుకొచ్చాడు. ఇది మొత్తం రాష్ట్రంలో ఉండే హాస్పిటల్కి పోయి అందరి రికార్డ్స్ అన్నీ ఆన్లైన్లో పెట్టి, అందరి రికార్డ్స్ ప్రతి ఒక్కరి పరీక్షలు చేసి, వైద్య పరీక్షలు చేసి, తద్వారా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇంటిగ్రేట్ చేసి, ఇప్పుడు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, రెండు కూడా ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం ఆలోచిస్తున్నాం. బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు ఆయన. తొంభై తొమ్మిది శాతం గేట్స్ ఫౌండేషన్కే ఖర్చు పెడతానని చెప్పాడు. ఒక్క పర్సెంటే కుటుంబానికి ఇస్తున్నాడు. ఆయన నన్ను కోరింది వ్యవసాయం మీద, ఆరోగ్యం మీద, చదువు మీద నేను మీతో కలిసి పనిచేస్తాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడదాం, ఇలాంటి అభాగ్యులు ఎవరికి నష్టం జరగకుండా చేయడం కోసం ఈరోజు హెల్త్ మీద కుప్పంలో ఒక పైలట్ చేశాం. ఈ నెల పదహైదుకు పూర్తి అవుతుంది. ఈ ప్రాజెక్ట్ రాబోయే ఆరు నెలల్లో కుప్పం జిల్లా పూర్తి అవుతుంది. రాష్ట్రంలో రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే అనారోగ్యానికి కావాల్సిన నాలెడ్జ్ ఎక్కడున్నా ప్రపంచంలో తేవడం. రెండోది హాస్పిటల్సు, డాక్టర్లు, నర్సులు, పేషెంట్లు అందరినీ ఆన్లైన్లోకి తీసుకురావడం. ఎవరికి ఏ సమస్య ఉన్నా బెస్ట్ సొల్యూషన్ ఇవ్వడం, డయాగ్నోస్ ప్రాపర్గా చేసి, ఓసారి మనకి డాక్టర్లు కూడా నాలెడ్జ్ లేకుండా మనకు ఒక రోగం ఉంటే వాళ్ళు ఒక మందు ఇస్తారు.
దానివల్ల కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. భవిష్యత్తులో ఇవన్నీ కరెక్ట్ చేయడానికి తీసుకొస్తున్నాం. ఇది కానీ వస్తే నాకు అనిపిస్తుంది, ఈరోజు మీరు చాలామంది నమ్మరు కానీ మన ఆరోగ్యం మనం తినే తిండిపైన, మనం ఉండే పరిసరాలపైన, మనం నిద్రపోయే అలవాట్లపైన మన ఇవన్నీ కూడా ఆధారపడతాయి. నేను ప్రగాఢంగా నమ్ముతా. ఈరోజు నేను నిద్రలేస్తానే నా చేతిలో ఒక ఇది ఉంది, రింగ్ ఉంది, చూసారా మీరు? ఏంటి రింగు ఏంటని అడుగుతున్నా. మంత్రం మంత్ర మంత్ర రింగమా? మంత్రం చేసుకుందా రింగా అని అడుగుతున్నా. కాదు, మానిటర్ చేస్తుంది. ఇది ఆర్ఆర్ రింగ్. ఇది ఆర్ఆర్ రింగ్ అంటే మన ఆరోగ్యాన్ని అంతా కూడా దీంట్లో మానిటర్ చేస్తూ ఉంటుంది. నిద్ర లేస్తాను నేను ఒకసారి ఫోన్లో చూసుకుంటాను, రాత్రి ఎన్ని గంటలు నిద్రపోయా, ఎంత నిద్ర వచ్చింది, బాడీ రెడీగా ఉందా లేదా, హార్ట్ బీట్ రెడీగా ఉందా లేదా, అన్నీ చూసుకొని ఇంకా రెడీ అయ్యి ముందుకు పోతాం. నేను తినే తిండి కూడా మీరు చూస్తూ ఉంటారు, లెక్కేసుకొని తింటా. ఎన్ని క్యాలరీస్ తినాలో అంతే తింటా, ఏది తినాలో అదే తింటా, ఎక్కువ తిన్నా తక్కువ తిన్ను. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది. చాలామందికి తెలియకుండా కూడా ఇబ్బందులు వస్తున్నాయి. నేను ఇవన్నీ నేర్పించాలనుకుంటున్నా. కాబట్టి ఇవన్నీ కూడా నేర్పించాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ మీరు నన్ను ఫాలో అయితే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. Yes, will do it. Technology ఎంత వచ్చేసిందంటే మీకు ఒకసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేను చూసిన టెక్నాలజీలో ఏం తల్లేది. I'm very happy అమ్మా, చేద్దాం, ఉపయోగిద్దాం. మీరిద్దరమ్మా ఇట్రా. ఇప్పుడు మా అత్తగారు కూడా క్యాన్సర్తోనే చనిపోయింది. అప్పుడే ఎన్టీ రామారావు గారు ఆలోచించి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలని పెట్టారు. ఆ హాస్పిటల్ ఇప్పుడు బాలకృష్ణ గారు రన్ చేస్తున్నారు, one of the best hospital. ఇప్పుడు ఇక్కడ చెప్పమ్మా, నువ్వు మాట్లాడు, నీ విషయాలు మాట్లాడు, టైం తక్కువ.
నేనైతే కూలి పనికి వెళ్ళి బతకాలి. ఓ పూట ఉంటే ఓ పూట ఉండదు. పిల్లల్ని అలాగే పోషించుకుంటున్నాను. నాకు ముగ్గురు అమ్మాయిలు.
ఎక్కడ ఉన్నారమ్మా పిల్లలు? పిల్లల్ని పిల్లలు ఇటురండి. నువ్వు ఉండమ్మా, నువ్వు ఒక్క నిమిషం ఉండి పిలుస్తా. మీరు రండమ్మా.
భర్త చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా? భర్త చనిపోయింది ఎన్ని రోజులు అయిపోయింది?
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం. రామ్మా పైకి రండి. రండి. ఇప్పుడు ఏంటమ్మా ఏం చదువుతున్నావు? ఆ అమ్మాయికి మైకి ఏం చదువుతున్నామ్మా నువ్వు?
ఇప్పుడు టెన్త్కి వెళ్తానండి.
ఏమ్మా
టెన్త్కి వెళ్తాను. టెన్త్కి వెళ్తాను.
నైన్త్ టెన్త్కి వచ్చావు. ఏ స్కూల్ అమ్మా?
గోడి హాస్టల్.
హాస్టల్ వేశారు. ఏం కావాలనుకుంటున్నాను?
డాక్టర్ అవుదామని,
డాక్టర్ కావాలి. అవుతావా? చదువుతావా బాగా? ఏంటి స్ఫూర్తి అంటే నీకు? గట్టిగా దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, మాట్లాడు, దగ్గర పెట్టుకో. అటు చూడమ్మా, అటు చూసి మాట చదువుకుంటున్నావు కదా బాగా, నువ్వు నువ్వు ధైర్యంగా ఉండాలా. మాట్లాడు, దగ్గర పెట్టుకో, మైక్ పెట్టుకో. ఏంటి డాక్టర్ కావాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
పేద పిల్లలకి అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే అమ్మా. రెండో పాప నువ్వమ్మా?
ఎయిత్ క్లాస్కి వెళ్తాను.
ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా చదువుకుంటున్నావా?
చదువు
ఏం ఏం కావాలని?
ఐపీఎస్.
ఐపీఎస్. ఏంటమ్మా ఎందుకు ఎంపిక చేసుకున్నావమ్మా? ఎందుకు అనుకున్నావు ఐపీఎస్ కావాలని? ఏ ఎందు ఎందుకు ఆలోచించావు? కాదు పోలీసు కావాలనుకున్నావు కదా, ఎందుకు అనుకున్నావు? ఏదో ఒక ఆలోచన వస్తుంది కదా నీకు. మీ అక్క డాక్టర్ కావాలనుకుంది, నువ్వు పోలీసు కావాలనుకున్నావు, కారణం ఏంటి? అంటే ప్రజలకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయొచ్చు, న్యాయం చేయొచ్చనా?
అవును.
అంతేనా? ఓకే. ఏయ్ బాగున్నావా? బాగున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా నువ్వు? ఇప్పుడు ముగ్గురు పిల్లలు, పిల్లల ఆశలు చూశారు. అలాంటప్పుడు ఆ తల్లి పాపం భర్త చనిపోయిన బాధల్లో ఇప్పుడు పార్టీ ఈ గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది మనకు ఇప్పుడు ఈ నెల కూడా రాదా? ఎట్లా మిస్ అయింది కలెక్టర్? ఎట్లా మిస్ అయింది అమ్మాయికి పెన్షన్? ఎక్కువ పొలాలు ఉన్నాయా ఏంటి?
కట్ ఆఫ్ డేట్ పెట్టి ఇచ్చాము. అంతకు ముందు చనిపోయింది. ఇప్పుడు రేపు పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఇస్తున్నాం సార్ డెబ్బై వేలు.
ఇప్పుడు ఇప్పుడు నిన్న ఇచ్చినట్టు
ఇప్పుడు ఇవ్వలేదు సార్. పన్నెండు సపరేట్ ప్రోగ్రామ్ పెట్టిద్దాం అనుకుని ఆవేళ ఇస్తున్నాం సార్.
డెబ్బై వేలు ఇంకా ఇవ్వలేదు.
ఇంక ఇవ్వలేదు సార్.
ఓకే, అందులో ఉందా?
పన్నెండో తారీఖు అందులో ఉంది సార్. ఇది అందులో ఇది ఉంది సార్. అందులో పన్నెండో తారీఖు.
ఓకే. ఇప్పుడు ఇలాంటి వాళ్ళకు కొన్ని మిస్ అయినాయి. నేను వచ్చినప్పటి నుంచి ఇస్తున్నాం, అంత మునుపు కొన్ని వచ్చాయి, వాళ్ళకు కూడా ఇమ్మన్నాను. ఇప్పుడు నేను చెప్పిన డెబ్బై వేలు ఈ నెల నుంచి వస్తాయి, పన్నెండో తారీఖు వస్తాయి. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా పింఛన్ ఇస్తాం, నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది కాకుండా ఇప్పుడు ఇక్కడ మార్గదర్శులు ఉన్నారు. భూమి ఉందమ్మా నీకు? ఏమి భూ ఇల్లు అద్దెకుంటా ఉంది, ఇల్లు కూడా లేదు. కష్టపడితే పిల్లలకు తిండి, లేకపోతే పస్తు. కానీ సంకల్పం మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇన్ని కష్టాలున్నా నా బిడ్డలకు కష్టం రాకూడదని ఆ అమ్మాయిని హాస్టల్లో పెట్టి చదివిస్తూ ఉందంటే దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అప్పో ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయి పనిచేస్తూ ఉంది, దానికి అభినందిస్తూ ఇప్పుడు ఈ కుటుంబాన్ని రండి, మైక్ తీసుకోండి. ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు ఒక అవగాహన వచ్చింది, ఎట్లా ఈ కుటుంబాన్ని నీ తెలివితేటలతో నువ్వు మీరేంటి ఎట్లా చేస్తారు చెప్పండి.
నేను ఆక్వా సార్, హలో సార్, నా పేరు నాగేంద్రరావు అండి.
దగ్గర పెట్టుకో బాగా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా chandrababu naidu గారికి నా ధన్యవాదాలండి. ముఖ్యంగా మామూలుగా అయితే మేము ఏదో పేద ప్రజలు చెయ్యాలని ఒక ఆలోచన ఉండేదండి. కరోనా టైంలో కూడా మాకు తెలిసింది ఏదో కొద్దిగా సాయం అందరికీ కిట్లు ఇవ్వటం, పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి. కానీ ఎలా చెయ్యొచ్చు ఈ కార్యక్రమం అనే విషయం మీరు పీ ఫోర్ కార్యక్రమం పెట్టిన తర్వాత చాలా ఆనందపడ్డామండి. ఈ అవకాశం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు కల్పించడం చాలా ఆనందం అండి. పేద ప్రజలకు ఏదో మేము కూడా చాలా మిడిల్ నుంచి ఈ స్టేజ్కి వచ్చామండి, అక్వా వల్ల ఈ స్టేజ్కి వచ్చామండి. ఏదో చెయ్యాలి మన ఊరికి, మన ఊరికి ఏదో చెయ్యాలన్న కృతజ్ఞత ఎప్పటి నుంచో ఉందండి. మీరు ఎప్పుడైతే ఈ కార్యక్రమం పెట్టారో చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ పిల్లల ముగ్గురు చదువులు కానివ్వండి, వాళ్ళ ఇంటి విషయాల్లో కానీ, వాళ్ళకి మెడికల్గా కానీ, నా జీవితం నేను బతుకున్నంతకాలం కూడా వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞత ప్రతి మొత్తం నాకు చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడూ ఉంది. కానీ ఇటువంటి అవకాశం నాకు ఎప్పుడు రాలేదండి. అందుకు నా సాయశక్తిలో ఆ కుటుంబమే కాదు, మా చెయ్యారు పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా సేవ చేసుకుంటూ మీ
ఎన్ని ఎన్ని కుటుంబాలను మీ శక్తిలో ఎన్ని కుటుంబాలు బాగు చేయగలరు?
నేను ఇప్పుడు ఒక ఐదు కుటుంబాల వరకు చేయగలుగుతానండి. భవిష్యత్తులో మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను ఇంకా ఎదరికి వెళ్ళండి, మంచి పేరు తెచ్చుకుని మా చెయ్యారు గ్రామం మంచి పేరు ప్రశ్న మా ఎమ్మెల్యే గారు సమక్షంలో కూడా మంచిగా చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుందండి మా సమయం.
శ్రీనివాసరావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. శ్రీనివాసరావు గారి పేరు నాగేంద్రరావుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
అది నా పేరు నాగేంద్రరావు అండి,
ఐదు మందిని తీసుకుంటున్నారు. ఈ ముగ్గురి పిల్లల్ని చదివించే బాధ్యత నాగేంద్రరావు గారిది, నాగేంద్రరావుది.
నాదండి.
అదే మాదిరిగా ఆ అమ్మాయికి ఇల్లు కట్టిస్తా. కలెక్టర్ గారు ఆ ఇల్లు మీరు ఏం కావాలో చూడండి, నేను గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు తీసుకొని ఇమీడియట్గా ఇల్లు కట్టించేసి ఆ ముగ్గురిని చదివించి పైకి తీసుకొచ్చే బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఈ ఊరికి వచ్చింది నాకు గుర్తుంటుంది.
నేను కూడా సాయం చేస్తాను, ఇంటి విషయంలో కూడా నేను సాయం చేస్తాను, చేస్తాను. అవును, నేను చేస్తానండి, ఖచ్చితంగా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తానండి, నేను చేస్తాను.
నాగేంద్రరావు మీరు కూడా గుర్తుంటారు. మీ మీ పిల్లల కంటే బాగా పైకి రావాలి, బాగా చదివించండి, మీరు గైడ్ చేయండి, మీరు ఐడియాస్ ఇవ్వండి, ఎప్పటికప్పుడు వాళ్ళకి ఐడియాస్ ఇచ్చి పిల్లలకు కూడా మెంటరింగ్ చేయండి, ఆలోచనలు అప్పుడప్పుడు ఇది చేయండి, వాళ్ళ ఫోన్లో కూడా మాట్లాడితే అప్పుడప్పుడు వచ్చి కూడా మాట్లాడి మీరు చేయాలి.
నేను
మీ ఊరు ఇదేనా?
ఈ ఊరండి,
ఈ ఊరే కాబట్టి ఇప్పుడు నో ప్రాబ్లం.
ప్రాబ్లం ఏం లేదండి.
ఏమ్మా బాగా చదువుకుంటారా మీరు? నమ్మకమేనా? చదివించే బాధ్యత నాగేంద్రరావుది, సూపర్వైజ్ చేసే బాధ్యత నాది, డాక్టర్ అయ్యే బాధ్యత నీది. మళ్ళా డాక్టర్ కాకపోతే మాత్రం నేను వదిలిపెట్టను. నువ్వమ్మా ఐపీఎస్గా అవుతావు, నమ్మకమే కదా? చెప్పు, ధైర్యంగా చెప్పు.
నమ్మకం.
నీకేం కావాలన్నా ఆర్థిక సహాయం కానీ అండదండలు కానీ నీకేం కావాలన్నా చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు. మీ తల్లిని కూడా సరిగా చూసుకునే బాధ్యత మీ ఇద్దరిది, సరేనా? మళ్ళా పెద్ద అయినాక ఆమె ఆమెను వదిలేసి పెడితే అది కరెక్ట్ కాదు. మళ్ళా పెద్ద అయినాక మీరు ఆ తల్లిని కూడా చూసుకోవాలి. నమ్మకమేనా? జ్ఞాపకం ఉంటుందా నా మాట? ఈరోజు చెప్పిన మాట ఏంటి?
నమ్మకం.
ఏ చెప్పారు పర్లేదు, నా పని నేను చూసుకుంటానంటారా?
నమ్మకం.
అనునిత్యం మీకు గుర్తు రావాలి, తండ్రి చనిపోయాడు, మీ తల్లి మీకోసం చాలా కష్టపడతా ఉంది, సమయానికి నేను అండగా వచ్చా, లేకుంటే ఆవిడకి కూడా ఇబ్బంది ఉంటుంది. నేను అండగా రావాలని ఒక కార్యక్రమం తీసుకుంటే నాగేంద్రవరం నాగేంద్రరావు గారు ముందుకు వచ్చారు. ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు బాగా చదువుకోవాలి. ఏం తల్లి, నీ కష్టాలు తీరుస్తాను, ధైర్యంగా ఉండు. ఓకే అమ్మా, కూర్చో. ఓకే అమ్మా,
బాధ్యత ఇలా చెప్పినండి, నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నాను సార్.
ఏం పెట్టుకుంటావమ్మా? గేదెలు తీసుకుంటావు, షాప్ పెట్టుకుంటావు? ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి షా ఇల్లు షాపు పెట్టించేసేయండి. ఈయన కూడా గైడ్ చేస్తాడు. ఆ అమ్మాయికి షాప్ కూడా పెట్టించేస్తాడు. నేను డబ్బులు ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఇస్తాం, దానికి అదనంగా ఏమైనా ఉంటే నువ్వు చేసుకో.
నేను చే నేను చేసేది కూడా ఖచ్చితంగా చేస్తాను సార్.
నువ్వు చేసేది అదనంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేసి షాపు పెట్టిస్తాం, ఇల్లు కట్టిస్తాం, పిల్లల్ని మీరు చదివించే బాధ్యత.
సార్ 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 నమస్తే.
Okay, thank you. Okay okay, కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో. రామ్మా,
నమస్తే సార్.
చెప్పమ్మా,
నా పేరు పులకొద్దున సత్యవతి. మా ఆయన పేరు యేసు, మా అత్తగారి పేరు మంగ, మా బాబు పేరు షామేల్. మేము నలుగురు ఉంటాం సార్. మా ఆయన కొలువు తెచ్చి ఇస్త్రీ చేస్తారు సార్. కానీ చెట్టు కింద చేస్తారు. వర్షం వస్తే ఇబ్బంది సార్. వర్క్ కూడా సరిగా ఉండదు సార్. ఇల్లు కూడా లేదు సార్, అది కూలిపోయేలాగా ఉంది సార్. బాబు ఉన్నాడు, ఎక్కడ పడిపోతుందని భయం వేసింది సార్. నాకు ఇల్లు కట్టిస్తారని అడుగుతుంది.
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
బాబు ఒకరే సార్, చిన్న బాబు సార్, టూ ఇయర్స్ బాబు.
ఒకే బాబమ్మా, టూ ఇయర్స్ ఏనమ్మా? ఓకే, ఇల్లు కట్టించాలి. ఏం పని చేస్తావు మనం?
నేనైతే ఏమి చేయను సార్. మా ఆయనకి సైదరు అదరుగా ఉందామని ఏమైనా కిరాణా షాప్ ఏమైనా పెట్టుకుందామని.
నువ్వేం చదువుకున్నామ్మా?
ఆరో తరగతి వరకు చదివాను.
ఆరో తరగతి. మార్గదర్శి ఈ అమ్మాయిని ఏం చదువు చెప్పండి. రండి, మైక్లో మాట, మీ మైక్ మీ మైక్ మాట మాట్లాడమ్మా, నీ మైక్ తీసుకో
సార్ నా పేరు రామరాజు అండి.
గట్టిగా అమ్మా.
సార్ నా పేరు రామరాజు సార్. మాది ఈ ఊరే. మేము ఈ- ఈ పక్కన ఉన్న స్కూల్లోనే చదువుకున్నాం సార్. మాకు మీరే స్ఫూర్తి అండి. మీరు ఏ సంవత్సరం అయితే ముఖ్యమంత్రి అయ్యారు నైంటీ ఫైవ్లో, అదే సంవత్సరం నుంచి మేము ఆక్వాకల్చర్ చేయటం కానీ బిజినెస్ కానీ నైంటీ ఫైవ్లో స్టార్ట్ చేసాం sir. Last thirty five thirty years నుంచి మేము చేస్తున్నాం సార్.
మాకు మీరు నవ్యాంధ్ర రూపకల్పన చేసినట్టుగా మీ హైటెక్ సిటీతోటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో చాలా మా గ్రామాలు కూడా చాలామంది జీవితాల్లో వెలుగులు నింపారండి. ఈ గ్రామంలో అభివృద్ధికి ఆ రోజు మీరు తీసుకున్నటువంటి స్టెప్ తోటి అంత అన్ని ఇంజనీరింగ్ కాలేజీతో చాలామంది అమెరికాలో కూడా ఉండటం వల్ల మా ఊరు చాలా బాగుపడింది సార్. ముఖ్యంగా మీరు చెప్పిన ఈ పీ ఫోర్ అనేది మొన్న ఉగాది నుంచి మేము టీవీలో చూస్తున్నాం సార్. మీరు ఎక్కడికి వెళ్ళినా అది చాలా మంచి స్ఫూర్తి వచ్చింది సార్ మాకు. ఈ పీ ఫోర్లో మేము ఈ అమ్మాయిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది సార్. ఈ అమ్మాయికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమైనా అదర్ దాన్ గవర్నమెంట్ ఇచ్చి అన్నీ కూడా ఈ వీళ్ళిద్దరు కూడా పెద్దగా ఎడ్యుకేషన్ లేదు సార్ ఇద్దరికి. వీళ్ళిద్దరూ ఏం చదువుకోలేదండి. తనేదో ఈ రజక వృత్తి చేసుకుంటున్నాడు. వాళ్ళకి ఒక ఒక చిన్న టూ ఇయర్స్ ఓల్డ్ ఒక బాబు ఉన్నాడండి. ఆ పిల్లలకి ఏమైనా ఫర్దర్గా మీరు చెప్పినట్టుగా ఇద్దరు పిల్లలు అంటున్నారు కాబట్టి ఫర్దర్గా వచ్చినా కూడా ఆ పిల్లలకి లైఫ్ లాంగ్ అంటే till their completion of their education నేనే బాధ్యత తీసుకుంటాను సార్. ఈ అమ్మాయి కిరాణా షాప్ పెట్టుకుంటానంటుంది. ఆ కిరాణా పెట్టి షాప్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఏదైనా అవసరం ఉన్నా కూడా నేను టేకప్ చేస్తానండి. ప్లస్ వాళ్ళు ఏదో హౌస్ అడిగారు సార్. హౌస్ గవర్నమెంట్ నుంచి చేసిన తర్వాత హౌస్ తర్వాత దానికి ఏమైనా బాధ్యత ఉంటే నేను వాళ్ళు take care of their family sir.
Thank you. ఇప్పుడు ఎన్ని కుటుంబాలని మీరు అడాప్ట్ చేసుకోగలుగుతారు?
ఒక ఐదు ఫ్యామిలీస్ తీసుకుంటాను సార్. యాజ్ అండ్ అయితే ఒక ఫైవ్ ఫ్యామిలీస్ తీసుకుంటానండి.
ఐదు కుటుంబాలు.
భవిష్యత్తులో బాగుంటే తర్వాత ఇంకా చూస్తాం సార్.
ఓకే, రామరాజు గారు కూడా ఐదు కుటుంబాలని దత్తత తీసుకుంటున్నారు. వారిని మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఈ అమ్మాయికి చిన్న బాబు, నీకు పింఛను వస్తుందమ్మా? మదర్లాగా వస్తుంది. ఓకే, అవును, నీతోనే ఉంటుందా? నీతోనే. ఓకే రామ్. ఇప్పుడు ఆవిడికి ఏ ఇనో వస్తానుండు, నీకు అంత అంత అర్జెంట్ అయితే ఎట్లమ్మా, వస్తా కదా, కసోపోపు బట్టి సమస్యలు పరిష్కారం చేస్తాను, నువ్వు అరిస్తే ఎట్లా? ఇప్పుడు ఇక్కడ ఈ అమ్మాయికి ఒక కిరాణా కొట్టు పెట్టిస్తాం. అదే సమయంలో ఆ అమ్మాయి బాబుని చదివించే బాధ్యత ఆయనకు అప్పచెప్తాను. ఇల్లు కూడా కట్టించే బాధ్యత తీసుకుంటాం. ఇల్లు, కిరాణా కొట్టు ఈ రెండు కూడా చేపిస్తామని హామీ ఇస్తూ, మన పాలసీ ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తున్నామా? ఓకే, దాన్ని ఎట్లా చేయాలని ఈ అమ్మాయిని హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి మనం చేయాల్సిన పనులన్నీ చేస్తాం. మీరు అక్కడి నుంచి టేకప్ చేయండి. ఏం కావాలో గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా మీరు ఏం చేయాలో చేయండి. ఇల్లు కట్టిస్తాం, రేషన్ షాప్ పెట్టిస్తాం, ఫర్దర్గా మీరు తీసుకెళ్ళండి. నువ్వు మీరేం కావాలి?
మీ అత్తయ్య గారు. ఓకే, ఇప్పుడు జాగ్రత్త చూసుకోండి, ఏం కావాలో చేస్తారు, వర్కౌట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ఊర్లో మనం చూస్తే హౌస్ సైట్స్ రెండు వందల ఎనభై మూడు మందికి ఉన్నాయి, నూట యాభై మూడు నూట యాభై మందికి లేవు.